ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా సలాంలు తెలియజేసుకుంటూ, నిన్నటి దినం ముక్త్యార్ గారు ఇచ్చిన ప్రెస్ మీట్ సారాంశం, దానికి మేము కూడా చెప్పకపోతే ప్రజలకు ఎప్పుడు అబద్ధాలు మాట్లాడేటోళ్ళు ఎప్పుడు అబద్ధాలు చెప్తానే, నిజం మాట్లాడేటోడు ఒకతూరి చెప్పకపోయినా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు అబద్ధాలే నిజమని అనుకొని భావించే పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకుగాను ఈ ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది. ముక్త్యార్ గారు మాట్లాడిన మాటల్లో కొన్ని అంశాలు మేము గుర్తించాం. నేను కూడా 30 సంవత్సరాలు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, చైర్మన్గా, నాది కూడా ఒక ఇండస్ట్రీ ఉంది. నిన్న జరిపిన వరదరాజులరెడ్డి గారు జరిపిన సమావేశం చట్టబద్ధత అయినది అని ఆయన చెప్పడం, నీ 30 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్నా కానీ నీకు జడ్జిమెంట్ ఇమ్మని చెప్పి ఎవ్వరు ఇక్కడ కోరలే. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కోరలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న కౌన్సిలర్లు కోరలే. ఏమన్నా తెలుగుదేశానికి సంబంధించిన కౌన్సిలర్లు కోరినారేమో మాకైతే తెలియదు. వాళ్ళు కూడా బహుశా కోరిండరు నీ జడ్జిమెంట్. నువ్వేందంటే వరదరాజుల రెడ్డి దగ్గర ఏదో కితాబు పొందాలని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి పెద్ద ఆయనదే కరెక్టు, పెద్ద ఆయన చేసిందే రైటు అనేది నువ్వు చెప్తాండవు. అది నీ విఘ్నతకే. మున్సిపల్ కమిషనర్ను సస్పెండ్ చేయాలని భయభ్రాంతులు చేస్తానామని చెప్పి బంగారు మునిరెడ్డి మీద నువ్వు ఆరోపణలు చేశాం. ఎక్కడే కానీ కమిషనర్ను మేము ఒక మాట కానీ ఆయనను భయభ్రాంతులు చేయడం కానీ ఎక్కడే కానీ జరగలేదు. నువ్వు భయభ్రాంతులు అంటున్నావు చూడు, ఈరోజు నేను చెప్తాండా మా కౌన్సిలర్ తరపు నుంచి, ఎన్ని సంవత్సరాలైనా కానీ ఈ కమిషనర్నే పెట్టుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరమే లేదు. ఈయన పరిపాలన రైట్ అని మేము కూడా చెప్తున్నాం.
కానీ మీరు ఎంత భయభ్రాంతులు చేస్తారో, మీ పెద్ద నాయకులు ఇతని ఎంత టార్చర్ చేస్తారో అది మాకు తెలుసు. మాకు చెప్పుకొని బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. నువ్వు మళ్ళీ మేము భయపడిచ్చామని చెప్తాండావు, మేము బెదిరించామని చెప్తాండావు. బెదిరించేటోళ్ళు మీరు, భయపడిచ్చేటోళ్ళు మీరు, భయభ్రాంతులు చేసేటోళ్ళు మీరు. ఇక్కడ ఆయన ఉండలేని పరిస్థితుల్లో కూడా ఏర్పడ్డాయి. కానీ మేమే ఆయనకు ధైర్యం చెప్తూ, లేదులే సార్ ఉండండి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పూర్తి మద్దతు మీకు ఉంటుంది అని కూడా మేము చెప్పి ఆయనని ఇక్కడే మేము ఉండాలని కోరుకుంటున్నాం. మరీ మరీ మీడియా ద్వారా కూడా చెప్తున్నాం, ఎటువంటి అభ్యంతరం లేదు, ఇక్కడే ఆయన ఉండాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. అధికారం కోల్పోవడం, అరాచక పాలన, జగను మీద అరాచక పాలన అని నువ్వు చెప్తాండావే, మాది అరాచక పాలన కాదు. ప్రజలతో మమకమై నమ్మకం ఏర్పడిన పార్టీ మాది, పాలన మాది, విశ్వాసం గల పాత్ర మాది, పార్టీ మాది, మా నాయకుడు విశ్వాసగలనోడు. మీరు అబద్ధాలు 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 చెప్పి మీరు పరిపాలనలోకి వచ్చిన, అధికారంలోకి వచ్చిన వాళ్ళు మీరు. ఎప్పుడు చూడు అబద్ధమే, ఎప్పుడు చూడు అబద్ధమే. ఆ రకంగా మీరు అబద్ధాలు చెప్పి అధికారాన్ని ఎక్కిన వాళ్ళు. మేము ఈరోజు నిజం చెప్పి ఓటమి చెందిందైతే వాస్తవం. కానీ ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి, మా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సైనికులందరం ప్రజల గుండెల్లో ఉండారు. మీ పార్టీ, మీ చంద్రబాబు నాయుడు, మీ చంద్రబాబు నాయుడు సంబంధించిన సైనికులందరూ ఈవీఎం పెట్టెల్లో ఉండారు, ఈవీఎం బాక్సుల్లో ఉండారు. మీరు వాస్తవంగా ప్రజల గుండెల్లో అయితే లేరు అనేది కూడా నువ్వు గుర్తుంచుకో. అభివృద్ధి చేయని జగను, నిధులు ఇవ్వని జగను, అభివృద్ధి చేయలేని ఇక్కడ రాచమల్లు ఏ పని చేశావో చెప్పు అని నువ్వు చెప్తాండావే. ముక్తార్ గారు, 5 సంవత్సరాలు పాలనలో 2 సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా అందరు వాకిళ్ళు మూసుకొని కూర్చున్నారు. 2 సంవత్సరాలు దాదాపు అతలాకుతలం అయిపోయింది. 3 సంవత్సరాల్లో అభివృద్ధి చేయలేదనేది నువ్వు చెప్తాండావు. ఎన్ని ఫండ్స్ తెచ్చినామో, ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలకు టెంకాయలు కొట్టామో నువ్వు ఒక్క తూరి సమాచార చట్టం కింద మున్సిపాలిటీలో నువ్వు పెట్టు, నీ స్వహస్తాలతో రాసి ఎక్కడెక్కడ ఎంత ఏం డబ్బు తెచ్చినామో, ఏం చేసినామో అనేది నీకు తెలుస్తుంది. నువ్వు 5 ఏళ్ళు ఇన్ఛార్జి చైర్మన్గా 25 సంవత్సరాలు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇదే మున్సిపాలిటీ నుంచి నువ్వు మీ ఇంటి దగ్గరికి, మీ ఇంటి దగ్గర నుంచి మున్సిపాలిటీకి రావాలంటే బీజార్ మీదకి వస్తున్నాం. కనీసం అంటే 2 తూళ్ళు 3 తూళ్ళు పోతున్నాం బీజార్ మీదుగా. వర్షం వస్తే కనుక మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడుతున్నాయి. ఏ పొద్దు నువ్వు పట్టించుకునే పాపం లేదు. మేము వచ్చిన తర్వాత, మా అధికారం వచ్చిన తర్వాత, మా కౌన్సిల్ ఏర్పడిన తర్వాత మేము అభివృద్ధి చేశాం. ఆ ఒక్క రోడ్డు చాలు నిదర్శనం. రా, ఏ ఏ సందుకు తీసుకుపోవాలనో, ఎక్కడెక్కడ తీసుకుపోవాలనో, ఎక్కడెక్కడ డబ్బు పెట్టాం, ఎక్కడెక్కడ రోడ్లు వేసాం, ఎక్కడెక్కడ కాలువలు కట్టాం అనేది కూడా నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను.
కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. చేయలేదనేది అబద్ధాలు మాట్లాడకు. కనీసం నువ్వన్నా నిజాయితీగా మాట్లాడడం నేర్చుకో. ఒకప్పుడు ఏదో నిజాయితీగానే మాట్లాడుతానే అనుకున్నాం, ఆడికి పోయిన తర్వాత నువ్వు కూడా ఏమవుతుందంటే అబద్ధాల కోరలతో నువ్వు కూడా అబద్ధాలు మాట్లాడడం ఏర్పడింది. అది నీ విఘ్నతకి ఇడిచిపెడతాను. మార్కెటు కొత్తది కట్టాలని చెప్పి డిజైనింగ్ ఏర్పాటు చేసిన తర్వాత మా కౌన్సిల్ సభ్యులతో నీకు ఒక ఇన్విటేషన్ కార్డు పంపించినాం. ఏదన్నా దీంట్లో తప్పులు ఒప్పులు ఉంటే చెప్దురండి అని చెప్పి నీకు పంపించినాం. అలాగే ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి కూడా పంపించాం. ఆ ఎమ్మెల్యే గారికి అయితే స్వయాన నేను కూడా కామనూరు పోయి ఇచ్చి వచ్చా. అయ్యా మీరు రావాల్సిందే, ఏదైనా ఉంటే డిజైన్లో ఏదైనా వారా ఉంటే చూసి ఏ రకంగా చేయాలా, ఏ రకంగా మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలా, ఏ రకంగా కట్టించి మళ్ళీ అక్కడ ఉన్న కూరగాయల వ్యాపారస్తులను మనం కూర్చోబెట్టాలనేది మీరు కొద్దిగా ఏదన్నా ఉంటే సలహాలు ఇవ్వండి అని చెప్పి నేను వచ్చాను. మా ముస్లిం కౌన్సిల్ నీ దగ్గరకు వచ్చారు, ఇచ్చారు. ఆ రోజు చెప్పకూడదా 53 కోట్లతో ఎందుకయ్యా, ఎందుకు కట్టాలయ్యా, 5-6 కోట్లతో అయిపోతుంది కదా, 5-6 కోట్లతో కడతాం కదా అనేది ఆ రోజు ఎందుకు చెప్పలేదు నువ్వు? ఈరోజు మీరు డబ్బు తేవడం, చంద్రబాబు నాయుడు దగ్గర మాట్లాడి డబ్బు తేవడం అనేది చేతకాక ఈరోజు మీరు చేతగాని మాటలు మా మీద రుద్దుతారా? ఇదే చెప్తాను. నెక్స్ట్ మా అధికారం వచ్చిన తర్వాత మేము మళ్ళా ఆ కూరగాయల మార్కెట్కు పెండింగ్లో ఉన్న డబ్బు తెప్పించి మళ్ళా కూరగాయల మార్కెట్ కట్టించి అక్కడ ఉన్న కూరగాయలు అమ్మే వ్యాపారస్తులకి అందరినీ అక్కడ ఎవరెవరు స్థానాల్లో ఆడ కూర్చోబెడతామని కూడా ఈరోజు చెప్తాను. నువ్వు కూరగాయల వ్యాపారస్తుల గురించి ఆలోచన చేస్తున్నావు, మేము కూరగాయల వ్యాపారస్తులను ఆలోచన చేశాము, సరుకులు కొనేదానికి వచ్చిన ప్రజల గురించి ఆలోచన చేశాము. మేము దాదాపు ప్రొద్దుటూరులో ఉన్న కూరగాయల మార్కెట్కు 2 నుంచి 3 లక్షల మంది ఆ కూరగాయల మార్కెట్కి వస్తూ ఉంటారు. వాళ్ళకు అందంగా సుందరీకరణంగా ఉండాలని చెప్పి ఇంత పెద్ద ప్రాజెక్టుకు మా ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి, మా ముఖ్యమంత్రి దగ్గర పోయి కాదు గుర్తు ఇవ్వాల్సిందే అని చెప్పి నిధులు తెచ్చిన ఘనత ఎవరిదన్నా ఉందంటే మా ఎమ్మెల్యే గారిది, రాచమల్లు శివప్రసాద్ది ఉంది. మీరు నిధులు తేలేరు, మీరు చేయలేరు, దానికి అంత ప్రాజెక్ట్ ఎందుకు మాట్లాడడం? అసలు వరస్ట్ మాటలు ఇవన్నీ. కాబట్టి మాట్లాడకుండా మీరు ఏం చేస్తారో మీ ముఖ్యమంత్రి దగ్గర పోయి, కాదు ఈ ప్రాజెక్టు ఇట్లా నిలబడింది, మీరు మాకు డబ్బు ఇవ్వాల్సిందే, మా కడప జిల్లా ప్రజల మీద మీరు ప్రేమ చూపించాల్సిందే, ప్రొద్దుటూరు పట్టణ ప్రజల మీద ప్రేమ చూపించాల్సిందే చెప్పి మీరు అందరూ కలిసికట్టుగా పోయి సాధించుకొని తేండి. మేము కూడా హర్షిస్తాం, మేము కూడా తప్పెట్లు కొడతాం, మేము కూడా మీకు పూలదండలు వేస్తాం. అయిగాక ఏదేదో అపనిందలు చెప్తేట.
మొన్న 31వ తేదీ జరిగిన మున్సిపల్ సమావేశము చట్టబద్ధత నేను చెప్తాండావు ముక్తార్ గారు, చట్టబద్ధత కాదనేది మేము చెప్తున్నాం. నీకు తెలియజేసే దానికంటే కూడా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేయడం అనేది ఎంతో అవసరం కాబట్టి ఈరోజు రికార్డు పరంగానే తీసుకొని వస్తున్నాం. ఫస్ట్ మా చైర్మన్ అమ్మ కమిషనర్కి పెట్టింది వాట్సాప్ పెట్టింది. దాని తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు పెట్టింది మా చైర్మన్ అమ్మగారు. సాధారణ సమావేశం వాయిదా మున్సిపల్ కమిషనర్ గారికి నోటు. సాధారణ సమావేశం వాయిదా గౌరవ సభ్యులకు తెలియజేయడమేమనగా. ఇంత నియమ నిబంధనలతో మేము పంపిస్తే మీరు మేము చేసిన దానికి చట్టబద్ధత కాదు, అధికార దుర్వినియోగము, దౌర్జన్యమని మీరు చెప్తూ మీరు చేసిన అధికార దుర్వినియోగానికి దౌర్జన్యానికి మీరు చట్టబద్ధత అని చెప్పుకుంటారా? మున్సిపాలిటీ మాన్యువల్ అంటే మున్సిపాలిటీ యాక్ట్ పడాల రామారెడ్డి రాసింది. పడాల రామారెడ్డి అంటే నీ మాదిరిగా నా మాదిరిగా చదువులేనోళ్ళు అనుకుంటామేమో, అంటే నీకంటే నేను ఎక్కువే చదివింది, మళ్ళీ ఇద్దరు ఒకటేసారి కట్టేస్తాను, చాలా తెలివంతు నేను నీకంటే ఎక్కువ చదివినే. ఈయనకు లా కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఈయన చెప్పింది రాసింది. ఆంధ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ మున్సిపాలిటీలు ఉన్నాయో ప్రతి చోట ఈ బుక్కులు ఉన్నాయి. దీంట్లో చూపించు, నువ్వు నిన్న 51 ఏదో అంటున్నావు కదా, దాన్ని చూపించు. మొత్తం 720 పేజీలు ఉన్నాయి దీంట్లో. ఈ 720 పేజీల్లో ఒక్కచోట చూపించు మేము చేసింది చట్టబద్ధత కాదని, ఒక్కచోట చూపించు. చదువుతా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా మీకోసం. వాయిదా ప్రతిపాదన. సమావేశము జరుగుచున్న సమయమున నిలిపివేయుటకు గాని నిరంకుశముగా నిర్ణయం తీసుకొనుటకు గాని వీలు లేదు. కానీ 10/7/1971 తేదీ MA number 584 ద్వారా జారీ చేయబడిన సమావేశపు కార్యక్రమము జరుపుటకు గురించి నియమావళిలోని రూలు 3 క్రింద పరియైన కారణములను వ్రాతమూలకముగా నమోదు చేసి కౌన్సిల్ యొక్క ఏ సమావేశమునైనా చైర్మన్ వాయిదా వేయవచ్చును.
మళ్ళీ చెబుతా ఉన్నా, సమావేశము జరుగుచున్న సమయమున నిలిపివేయుటకు గాని నిరంకుశముగా నిర్ణయం తీసుకొనుటకు గాని వీలు లేదు. కానీ 10/7/1971 తేదీ MA number 584 గల ద్వారా జారీ చేయబడిన సమావేశపు కార్యక్రమము జరుపుటను గురించి నియమావళిలోని రూలు క్రింద సరి అయిన కారణములను వ్రాతమూలకముగా నమోదు చేసి కౌన్సిల్ యొక్క ఏ సమావేశమునైనా చైర్మన్ వాయిదా వేయవచ్చును. అర్థమైందా ముక్తార్ గారు? రాతమూలకంగా తెలియజేసిన తర్వాతనే మేము బడ్జెట్ సమావేశం ముగించుకొని వాయిదా వేశాం. మళ్ళీ ఇంకోటి అన్నారు, మినిట్స్ బుక్లో రాశారా అని. మేము వాయిదా వేసిన తర్వాత మినిట్స్ బుక్ కిందికి తీసుకురమ్మని చెప్తే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన పెద్ద నాయకుడు వరదారెడ్డి గారు కమిషనర్ను నానాబూతులు తిట్టాడండి. ఎక్కడ తీసుకుపోతారు మీరు మినిట్స్ బుక్ అని చెప్పి మేము సీసీని పిలిచి అడిగితే సీసీ కమిషనర్ గారి మీద చెప్పారు. కమిషనర్కి మేము ఫోన్ చేస్తే నేను తేలేని పరిస్థితి, ఇక్కడ చాలా అల్లరికల్లోరంగా ఉంది, నన్ను ఎట్టంటే మాట్లాడుతున్నారు అని కూడా చెప్పుకోవడం జరిగింది. ఇంకా కౌన్సిల్ హాల్లో మీ కౌన్సిలర్కి సంబంధించిన సభ్యులు కమిషనర్ను అధికారులను ఏ రకంగా తిట్టింది అవన్నీ చెప్పాలనా? అవన్నీ చెప్పాలనా? అలా మాకు చెప్తా దౌర్జన్యము, అహంకారము, ఏంటి మాటలు? మేము దౌర్జన్యాలు చేయము, అహంకార వైఖరితో ఉండము. ఎప్పటికీ ప్రజల మన్ననలు పొందుతుంటాం, ప్రజల గుండెల్లో మేము ఉంటాం. మేము, మా పార్టీ, మా నాయకుడు. మీరైతే ప్రజల మన్ననలు పొందరు, ప్రజల గుండెల్లో ఉండరు. మీరు ఓన్లీ ఈవీఎం బాక్సులను నమ్ముకున్నారు. అదే నమ్ముకుని పప్పం గడపండి. ఒకరోజు కాలం వస్తుంది, ప్రజలు వేసే ఓటుతో మీ ఈవీఎం బాక్సులు కూడా బద్దలవుతాయి. ఇది రాసి పెట్టుకోండి. సెలవు.